ఆంధ్రప్రదేశ్లోని chirala పర్యాటకంగా సముద్ర తీర ప్రాంతం ఎంతో సుందరంగా ఉంటుంది. గత 10 ఏళ్లుగా chiralaకు పర్యాటకుల సంఖ్య చాలా ఎక్కువ అవుతుంది. Hyderabad వంటి పరిసర ప్రాంతాల ప్రజలు కూడా chirala సందర్శించేందుకు నిత్యం వస్తున్నారనేది నిత్య సత్యం. విజయవాడకు 100 కిలోమీటర్ల దూరంలో ఉన్న chirala వాడరేవు చూసేందుకు ప్రజలు తరచూ వస్తుంటారు. ఇక్కడ రిసార్ట్స్ కూడా చాలా అందుబాటులో ఉంటాయి. Hyderabad నుంచి ఉదయం 5 గంటలకు స్టార్ట్ అయ్యి chirala వచ్చేసరికి 10-11 వచ్చేయచ్చు. అక్కడ రూమ్ తీసుకుని సరదాగా సాయంత్రం వరకు గడిపి నైటు మళ్ళీ తెల్లవారుజామునే బయలుదేరి ఆఫీస్ టైంకి Hyderabad వెళ్ళిపోవచ్చు. అంటే ఒక్క రోజులో chirala ట్రిప్ అనేది Hyderabad వాసులకు చాలా సౌకర్యంగా ఉంది. సో అందువల్ల Hyderabad కానీ లైక్ సూర్యాపేట ఇటువంటి చాలా ఆ పరిసర ప్రాంత ప్రజలు chirala వచ్చేందుకు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపుతున్నారు. అంటే ఇక్కడ గణాంకాలు రిసార్ట్స్కి వచ్చే వాళ్ళని ఎంక్వైరీ చేస్తే తెలిసింది, ఎక్కువగా తెలంగాణ వాసులు chirala వస్తుంటారు. ఎందుకంటే వైజాగ్ చాలా దూరం అనమాట, 550-600 కిలోమీటర్లు ఉంది. Hyderabad నుంచి అయితే chirala కేవలం 300 కిలోమీటర్స్, సగం దూరం తగ్గిపోయింది కాబట్టి chirala వచ్చేందుకు చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. కేవలం సముద్రంలో స్నానం చేయడమే కాకుండా చేపల వ్యాపారాన్ని చూడడానికి కూడా chirala ఎంతో బాగుంటుంది. చూస్తారా, ఇదంతా chirala వాడరేవులో మత్స్యకారులు చాలా ఎక్కువ మంది, వేలల్లో అంటే దాదాపు లక్షల్లో కూడా ఉంటారనమాట. వాళ్ళందరూ వేటకు వెళ్ళి వాళ్ళ వలలో పట్టిన చేపల్ని ఈ వాటర్ సముద్ర తీర ప్రాంతంలోనే మార్కెట్లో అమ్ముతూ ఉంటారనమాట. ఇదిగో ఈ రకంగా చూస్తున్నారుగా, పట్టిన చేపలు, పెద్ద పెద్ద చేపలు ఆ రకంగా వేసి వేలం పాటలు. వీళ్ళు ఏంటంటే కొంతమంది కొనేసుకొని అమ్ముతూ ఉంటారు. లోకల్ పర్సన్స్, ఇప్పుడు chirala చుట్టుపక్కల వాళ్ళు ఇది వచ్చి చేపలు కొనుక్కుంటూ ఉంటారు, రకరకాల చేపలు. వీళ్ళ మార్కెట్ ఎంత, పొద్దున్న పూట మహా అయితే 5 గంటల నుంచి 9 గంటల లోపు, 4 గంటలు, 4 గంటలు మించి ఉండదు. చాలా లక్షల్లో జరిగిద్దంటే నమ్మండి. ఇదిగో టైగర్ రొయ్య, మన అరిచేయి అంత ఉంటుంది. పీతలు, ఎండ్రకాయలని కూడా అంటారు. ఇదిగో పెద్ద ఎండ్రకాయ, చందువాలు, స్క్వేర్ షేప్లో ఉంటుంది, ఒకటే ముళ్ళు ఉంటుంది. రెస్టారెంట్లో బాగా కాస్ట్ ఉంటుంది. France, tiger france.
వరుసన అక్కడ చిన్న చిన్న వర్తకులు, చిన్న చిన్న ఏముంది వీళ్ళు వేళలా అమ్ముతూ ఉంటారు. వీళ్ళు ముందే పాడేసుకుని వీళ్ళు చిన్న చిన్న దుకాణాలుగా అలా పెడతారు. కొవ్వు వచ్చి 300 నుంచి 400 కొవ్వ అంటారనమాట. 3-4 చేపలను కలిపి అమ్ముతారు. అప్పటికప్పుడే అరగంట ఆ తెచ్చిన దాన్ని అరగంట మహా అయితే గంటలో అయిపోతాయి సేల్స్. చూసారుగా, ఎవరికి మొత్తం ఎవరికి ఏ చేప కావాలంటే వాటిని కొనుక్కుంటారు. పాములు అనుకునేరు ఇవి, పాములు కాదు చేపలే. పాముల టైపులో ఉన్నాయి కదా ఇవి. టేస్ట్ చాలా బాగుంటాయంట, చాలా అరుదుగా పడతా ఉంటాయంట. మనం చూస్తే పాములు అనుకుంటాం కానీ వాళ్ళకి తెలుసు. ఉప్పు నీళ్ళు కాబట్టి చేప తొందరగా చెడిపోదనమాట. సముద్రం చేపకి అదే స్పెషాలిటీ. బయటకు వచ్చిన చాన్నాళ్ళు ఉంటుంది. తర్వాత ఐస్ గడ్డలు వేసి విదేశాలకు కూడా ఎగుమతి చేస్తారు, తెలుసు కదా మనకి. ఈ పువ్వులు ఈ Hyderabad నుంచి వచ్చిన వాళ్ళు కూడా శుభ్రంగా చేపలను తీసుకెళ్ళి ఇంటికి వెళ్ళి వండుకోవచ్చు అనమాట. అంత సౌకర్యం ఉంటుంది. మీరు చూసారా, ఇది పెద్ద చేప, కనీసం 7-8 కేజీలు ఉంటుంది. నేను సెపరేట్గా ఎక్కువ రేటుగా అమ్ముతారు. ఏమో చిన్న చిన్నవి కుప్పలు కుప్పలుగా వేసి అమ్ముతారు. చూసారా, చేపల మార్కెట్ అంటూ ఉంటారు. ఏంది చేపల మార్కెట్లా ఉంది, అది గొడవలు గొడవ అంటే బేరాలు ఆడుకోవడం అంతా గందరగోళంగా ఒక అలా పోసేసి ఒక అరగంటలో మొత్తం లెక్క అంతా తేలిపోయింది అనమాట. ఈ వలలు ఇప్పుడు చేపలు పట్టడానికి వలలు అనమాట. ఈ వలలో కూడా రకాలు ఉంటాయి, చిన్న వల పెద్ద వల అని. పెద్ద చేపల కోసం పెద్ద వల, ఎందుకంటే కొంచెం బలంగా ఉంటుంది, పెద్ద పెద్ద చేపలు కదా. సన్న వలలు అనుకోండి ఆ చేపల బరువుకి తెగిపోతాయి. అందువల్ల పెద్ద చేపలు ఉన్న చోట పెద్దవి అనమాట. ఇదిగో ఇవి సాయంత్రం పూట చేపల వేటకి వెళ్ళాలంటే సాయంత్రం పూట వెళ్తారు. ఎందుకంటే ఆటుపోట్లు అంటారు కదా, సాయంత్రం పూట అలలు లోపలికి వెళ్తాయి, అప్పుడు ఈజీగా వెళ్ళిపోవచ్చు. వచ్చేటప్పుడు ఉదయం అని వస్తారు. ఉదయం పూట అలలు ఒడ్డు మీదకి వస్తాయి అన్నమాట. వచ్చిన వెంటనే ఇలాగా పెద్ద వలల్లో వాటిని ఓడల్లోంచి తీసి ఒడ్డుకు చేర్చుకొని అలాగ వేలం పాటల ద్వారా అమ్ముతూ ఉంటారు. మన సామాన్యుల దగ్గరకు వచ్చేసరికి ఇద్దరు ముగ్గురు చేతులు మారతాయి. ఒకళ్ళు ఒకళ్ళు కొనేసుకొని మార్కెట్లోకి వచ్చేసరికి ఇంకో చేయి మారి మామూలు వండుకునే వాళ్ళ దగ్గరికి వస్తుంది. మనం డైరెక్ట్గా కొనుక్కోవాలన్నా రావచ్చు, కానీ మనకంత రేట్ అంతగా తెలియదు కాబట్టి ఇప్పుడు అదే చెప్తున్నా. మీరు ఎవరన్నా కావాలన్నా ఈ వేలంపాట్ల చూడండి ఎంత ఉందో, ఇది 10 కేజీలు అంట. ఈ పక్క చూసారా స్క్వేర్గా ఉంది, అది చాలా అరుదుగా పడుతూ ఉంటుందంట. కనీసం 100 కేజీలు ఉంటుంది ఆ వల. ఇదేంటంటే మొత్తం చేపలన్నీ తీసేసాక వలలో కొన్ని చిక్కుకుపోతాయి, చిన్న చిన్న చేపలు చిక్కుకుపోతాయి. అప్పుడు వాళ్ళు మనుషులు ఒక నలుగురు ఐదుగురు ఇలాగా అన్ని కొసల వైపు నిలబడి ఇలాగ ఇదులుస్తూ చూస్తుంటే చేపలు ఎగిరి ఎగిరి పడుతూ ఉంటాయి. అలాగా ఒక్కొక్క వలకి సుమారు ఒక 10 కేజీల వరకు చేపలు చిక్కుకుపోయి ఉంటాయంట. ఇప్పుడు సముద్రం మీరు కొత్తగా ఎవరన్నా వచ్చేవాళ్ళు కానీ చూసేవాళ్ళు చూస్తే సముద్ర తీర ప్రాంతంలో చిన్న చిన్న చేపలు అలా పడి ఉంటాయి. ఇవన్నీ ఏదో చేసుకుని దొరికినంత వరకు తీసుకుంటారు. 1 2 అరాన్ని వదిలేస్తారు, వాళ్ళకి పెద్ద మ్యాటర్ కాదనమాట ఆ చిన్న చేపలు. కాకపోతే మళ్ళీ చేపలు వాళ్ళకి వెళ్ళడానికి అడ్డుగా ఉండకూడదని చేపలన్నీ తీసేస్తారు. కానీ ఈ వీటి వల్ల వాళ్ళకి పెద్ద డబ్బులు ఏమి రావు పెద్ద. కాకపోతే అది క్లీన్గా ఉంచుకోవడం కోసం చేస్తూ ఉంటారు. ఇవి ఒడ్డుకొస్తున్న పొద్దున్నే చేపలతో ఒడ్డుకొస్తున్నాయి అన్నమాట. అలా ఒక్కొక్క వాడికి కనీసం ఒక 10 మంది వరకు పనిచేస్తుంటారు. 1-2 రోజులు ఉంటారు వాడలు, చేపలు వేటకు వెళ్ళిన వాళ్ళు. వీళ్ళు కూడా ఆ చేపలన్నీ తీసేస్తున్నారు, ఇరుక్కుపోయిన చేపలను తీసేస్తున్నారు. మొత్తం అయిపోయాక అలా వలలు మూట కట్టేసి ఉంచుకుంటారు. మళ్ళీ వేటకి వెళ్ళేటప్పుడు తీసుకెళ్తారు. అదే వేలంపాట జరిగే ఏరియా. మీరు chirala వచ్చి వేలంపాట ఎక్కడ జరిగిద్దంటే ఎవరైనా చెప్తారు. షార్ప్ ఉదయం 5 నుంచి 9 గంటల వరకే మాత్రమే. 6, 7 టైంలో ఫుల్ గిరాకీ, ఫుల్గా అన్ని రకాల మ్యాక్సిమం అన్ని రకాల చేపలు చూడొచ్చు. వీళ్ళు ఏంటంటే రొయ్యలు. ఇప్పుడు చేపలు ఉన్నాయి డైరెక్ట్గా అలా ఉండరు కదా, ముక్కలు ముక్కలుగా కోసుకొని అంతా క్లీన్ చేసి వేస్ట్ ముక్కలు తీసేస్తారు కదా. ఇది వీళ్ళు చేపలు కోసిస్తారనమాట. మనం వండుకోవడానికి అనుకూలంగా ఉండేవాళ్ళు ఇక్కడ మహిళలు విడిగా ఉంటారు. వాళ్ళు ఒక్కొక్క చేపకి ఇంతని తీసుకుంటారు. రెండు చేపలు అయితే 50 రూపాయలు, 4 అయితే 100 అలాగే తీసుకుంటారు. మీరు కొనుక్కున్నారంటే తీసుకొచ్చి వీళ్ళకి ఇస్తే మొత్తం కోసేసి కవర్లో కానీ మనం తీసుకెళ్తే బాక్స్లో కానీ పెట్టేస్తారు. అది తీసుకొచ్చి మీరు ఇంట్లోకి తీసుకొచ్చి వండుకోవచ్చు. అది ఇళ్ళల్లో చేయడం అంత సులభంగా ఉండదు. వాళ్ళైతే బాగా చేయి తిరిగిన వాళ్ళు కాబట్టి బాగా ఈజీగా చేసి ఇచ్చేస్తారు అనమాట. మనకి ఏమేమి కావాలి, ఏ సైజులో కావాలి ముక్కలు అనేవి చెప్తే వాళ్ళు వెంటనే ఈ రొయ్యలు అనమాట, రొయ్యలు ఒలుస్తున్నారు, మగవాళ్ళు కూడా ఒలుస్తారు అనమాట. రొయ్యల్లో సగం వేస్ట్ పోయిద్ది. కొన్నప్పుడు కుక్క ఉంటుంది, చేసి ఇచ్చాక అంత ఉంటుంది. ఎందుకంటే వేస్ట్ గట్టిగా ఇవన్నీ ఉంటాయి.
వాళ్ళు చూసారు, ఈ పెద్ద చేపలు అనుకుంటే ఇలాగా మటన్ కొట్టినట్టు కొడుతున్నారు చూసారా. పెద్ద చేపల్ని ఈ రకంగా ముక్కలుగా చేస్తారనమాట. మధ్యలో ఉండే పేగులు అవన్నీ తీసేస్తారు. మనకి వండుకోవడానికి ఏది అనుకూలంగా ఉందో అంతవరకే కట్ చేసి ఇస్తారు. చేపల పట్టుని వలలో అలాగేసి మార్కెట్లోకి ఇలా తీసుకొస్తూ ఉంటారు అన్నమాట. నుంచి అలా కుప్పలేసి వేలంపాట పెడతారు. 500, 2000, 3000. బా చూడండి ఎంత బాగుంది అసలు చేప షేపే అద్భుతంగా ఉంటుంది కదా. ఇవన్నీ కనీసం 2-3 కేజీలు ఉంటాయన్నమాట. ఈ మొత్తం మ్యాక్సిమం మన నాకు ఒక చేప అంటే ఇవ్వరు వాళ్ళు, మొత్తం ఒకరికి అమ్మేస్తారు. ఆ కొనుక్కున్న వాళ్ళు విడివిడిగా అమ్ముకోవడం వాళ్ళ ఇష్టం, వాళ్ళు చేసుకుంటారు. మీనాలు, మీనా మీనా సాహసవీరుడు సాగర్ కన్యలో పాట ఉంది కదా చేపలు, మీనా అంటే చేప అని.
Chiralaలోని ఈ చేపల మార్కెట్కి సంబంధించిన వీడియో మీకు ఎలా ఉందో కామెంట్ రూపంలో చెప్పండి. Thank you.